మనం జంగారెడ్డిగూడెం ఈ సేవా సెంటర్ మూలన రామ్దేవ్ షాప్లోకి వెళ్తున్నాం. ఇక్కడ గళ్ళు, డోర్లు, గ్రిల్స్, రకరకాల మెటీరియల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. చూడండి, డోర్లు వేసుకునే మ్యాట్స్ నుంచి మొత్తం ఉన్నాయి. సిల్వర్ కలర్ ఇది మంచి బాగా మెరుస్తుంది. రోడ్డు మీద అయితే స్కూల్ వెళ్తున్నారు, సాయంకాలం ట్రాఫిక్ అయిపోయింది. ఓకే చూడండి, దోమలు మెసేజ్ కూడా కూడా ఇచ్చారు. ఇందులో సూర్య గారు ఉన్నారు, ఈయన ఓనరు. గణేష్ గారు కూడా ఉన్నారు, ఇంటికాడ ఉండి ఉంటారు బహుశా.
అంటే నేను ఎలా పంపిస్తానంటే ఇప్పుడు 3, 3:30 అంటే 7 మిల్లు కలిపి పంపిస్తానా?
వేస్ట్ చేయకుండా పంపించు నాకు, ఓకేనా?
ఓకే, ఇంకో రాజీవ్ గారు కూడా అన్ని బ్రదర్ ఉన్నారు. ఓకే, గళ్ళు చాలా కాస్ట్ ఎక్కువ. ఎంత నేను మినిమం అండి రాజీవ్ గారు?
ఇదండి, ఇది 3200 ఆ రేంజ్లో ఉంటుంది.
3600. ఓకే, ఇవి
ఇది వచ్చి 850, ఇది 1050.
850, 50.
క్వాలిటీని బట్టి.
Quality. Okay okay. ఈ స్టీల్ అంటారా?
ఇది SS 150 రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్.
SS 150 రూపీస్. ఓకే, ఎదరు కూడా వెళ్తే వస్తాయి గ్రిల్స్. ఓకే, స్క్రూలు, గళ్ళు, లాక్స్. చూడండి, యాంకర్స్ తీసుకోవటానికి, డోర్లు వేసుకోవటానికి ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇవి.